బ్రహ్మోస్ క్షిపణులు పొరుగుదేశం పాకిస్తాన్కు నిద్రలేని రాత్రులు మిగిల్చాయని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. బ్రహ్మోస్ క్షిపణులపై ప్రత్యేకంగా ప్రశంసలు కురిపించిన ప్రధాని భారత బలగాల దెబ్బకు పాక్ కాళ్లబేరానికి వచ్చిందని ఉత్తరప్రదేశ్, బీహార్ పర్యటనలో గుర్తు చేశారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదన్న మోదీ ఉగ్రవాదంపై భారత్ పోరు ఆగబోదని తేల్చి చెప్పారు.
ఆపరేషన్ సింధూర్ తర్వాత వరుసగా అనేక రాష్ట్రాల్లో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ తాజాగా బీహార్, ఉత్తరప్రదేశ్లో పర్యటించారు. యూపీలోని కాన్పూర్లో పర్యటించిన ప్రధాని పెహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన శుభం ద్వివేది కుటుంబాన్ని పరామర్శించారు. స్థానిక చఖేరి విమానాశ్రయంలో బాధిత కుటుంబాన్ని కలిసి ఓదార్చారు. ప్రధానితో ముచ్చటిస్తున్న సమయంలో భావోద్వేగానికి గురయ్యామని శుభం ద్వివేది సోదరుడు సౌరభ్ ద్వివేది చెప్పారు. పెహల్గాం ఉగ్రదాడికి రెండు నెలల ముందే వివాహం చేసుకున్న శుభం ద్వివేది సెలవుల్లో కుటుంబ సభ్యులతో కలిసి జమ్మూ కశ్మీర్ పర్యటనకు వెళ్లగా ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయాడు. తర్వాత కాన్పూర్లో ప్రధాని మోదీ నలభై ఏడు వేల ఆరు వందల కోట్లు విలువైన పదిహేను మెగా ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం బహిరంగ సభలో మాట్లాడిన ప్రధాని ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని చెప్పారు. ఆపరేషన్ సింధూర్తో స్వదేశీ ఆయుధాల సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసిందన్నారు. స్వదేశీ పరిజ్ఞానంతో చేసిన బ్రహ్మోస్ క్షిపణులు పాకిస్తాన్ భూభాగంలోకి దూసుకెళ్లి విధ్వంసం సృష్టించాయని చెప్పారు. ఆత్మనిర్భర్ భారత్ సంకల్పమే భారత్కు పెద్ద బలంగా మారిందని మోదీ వెల్లడించారు. రక్షణ రంగంలో పెద్ద పెద్ద సంస్థలు యూపీ నుంచి వస్తున్నాయని, అమేఠీలో A K two zero three rifle తయారీ ప్రారంభమైందని తెలిపారు. అణ్వాయుధాల బెదిరింపులకు భారత్ భయపడబోదని మోదీ స్పష్టం చేశారు. ప్రతి ఉగ్రదాడికి తగిన రీతిలో సమాధానం ఇవ్వడమే భారత విధానమని పేర్కొన్నారు. దానికి ఎప్పుడు, ఎలా, ఎక్కడ దాడి చేయాలో సైన్యమే నిర్ణయిస్తుందని స్పష్టం చేశారు.
ऑपरेशन सिंदूर में दुनिया ने भारत के स्वदेशी हथियारों और मेक इन इंडिया की ताकत भी देखी है। हमारे भारतीय हथियारों ने, ब्रह्मोस मिसाइल ने दुश्मन के घर में घुसकर तबाही मचाई। ये ताकत हमें आत्मनिर्भर भारत के संकल्प से मिली है। एक समय था जब भारत अपनी रक्षा के लिए दूसरे देशों पर निर्भर था। हमने उन हालातों को बदलने की शुरुआत की। भारत अपनी रक्षा जरूरतों के लिए आत्मनिर्भर हो, ये हमारी अर्थव्यवस्था के लिए तो जरूरी है ही, ये देश के आत्मसम्मान के लिए भी उतना ही जरूरी है। इसलिए हमने आत्मनिर्भर भारत अभियान चलाया।
అంతకుముందు బీహార్లోని కర్కత్లో పర్యటించిన ప్రధాని మోదీ నలభై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. తర్వాత నిర్వహించిన సభలో మాట్లాడిన ప్రధాని మాట ఇచ్చినట్లే ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులను అంతం చేసిన తర్వాతే బీహార్ గడ్డపై అడుగుపెట్టానన్నారు. పెహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాతి రోజు ఉగ్రవాదులను నాశనం చేస్తానని బీహార్ గడ్డ మీద మాట ఇచ్చానని గుర్తు చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న తర్వాతే బీహార్లో అడుగుపెట్టినట్లు చెప్పారు.
अभी पहलगाम में जम्मू कश्मीर में आतंकी हमला हुआ था। इस जघन्य आतंकी हमले के बाद एक दिन के बाद मैं बिहार आया था और मैंने बिहार की धरती से देश को वादा किया था, आतंक के आकाओं के ठिकानों को मिट्टी में मिला दिया जाएगा। आज जब मैं बिहार आया हूं तो अपने वचन पूरा करने के बाद आया हूं। भारत की बेटियों के सिंदूर की शक्ति क्या होती है, ये पाकिस्तान ने भी देखा और दुनिया ने भी देखा। ऑपरेशन सिंदूर में दुनिया ने हमारी बीएसएफ का भी अभूतपूर्व पराक्रम और अदम्य साहस देखा है। लेकिन दुश्मन समझ लें, ये तो हमारे तर्कस का केवल एक ही तीर है। आतंकवाद के खिलाफ भारत की लड़ाई न रुकी है न थमी है।
రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు దేశంలో నూట ఇరవై ఐదు మావోయిస్టు ప్రభావిత జిల్లాలు ఉంటే ఇప్పుడు అది పద్దెనిమిదికి తగ్గిందని ప్రధాని మోదీ చెప్పారు. మావోయిజాన్ని పూర్తిగా రూపుమాపే రోజు ఎంతో దూరంలో లేదని ప్రధాని పేర్కొన్నారు.